ఆయన భాష, ఆయన మైండ్ సెట్ ఎప్పటికీ మారదని ఆయన ఇంకోసారి రుజువు చేశారు. ఇంతకుముందు ఎప్పుడన్నా ఇటువంటి చరిత్ర ఉందా ఆంధ్రప్రదేశ్లో? ఈ విధంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎందుకు చేశారు? బరి తెగిచ్చి పార్టీ ఆఫీసుల మీద పడి కొట్టి పార్టీ ఆఫీసుల్ని కాల్చి ఈ విధంగా చేస్తే కార్యకర్తలందరూ కూడా ఈరోజు రగిలిపోతూ ఉన్నారు, రగిలిపోతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి మంచితనం వల్ల ఈరోజు ఆపుతున్నారు ఆయన. ఆయన మాట్లాడేది బట్టలు తీసుకొడతారంటున్నా.
సార్ తెలంగాణకు
పదకొండు సీట్లు ఇస్తే ఇంకా రాలేదు, ఇంకా వస్తుంది, ఇంకో నెక్స్ట్ టైం ఆ ఒకటో తీసేస్తే సరిపోతుంది.
సార్ తెలంగాణకు సంబంధించి లక్షల కోట్లు కేంద్రానికి ఇన్కమ్ ఉంటున్నా కేవలం నామమాత్రపు బడ్జెట్లో కేటాయించి.
ఇలానే జగన్ మాట్లాడితే వచ్చే ఎన్నికల్లో ఆ పదకొండులో ఒక సీటు మాత్రమే మిగులుతుంది అని చెప్పేసి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఆయన నిన్న ఏదో మీడియాతో కూడా మాట్లాడాడు. జగన్ మాటలు మంచిగా లేవు, బట్టలు ఉడదీస్తా అది ఇది అంటున్నాడు, ఇలా మాట్లాడకూడదు, ఇలా మాట్లాడితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పేసి కూడా పెమ్మసాని, ఆయనే అమెరికా నుంచి వచ్చి పోటీ చేసి గెలిచి కేంద్ర మంత్రి అయ్యాడు కదా, ఆయన మాట్లాడడం కూడా జరిగింది. సార్ పెమ్మసాని గారు, అంటే మీ లెక్క ప్రకారం మొన్న ఎన్నికల్లో వాడినటువంటి ఈవీఎంలను వచ్చే ఎన్నికల్లో కూడా మీరు వాడతారా సార్? ఒకవేళ అవే కానీ వాడితే మేబీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒకటి కూడా రావచ్చేమో. ప్రజలంతా కూడా ఏమనుకుంటున్నారంటే ఈవీఎంల దయతో మీ కూటమి గెలిచింది, మీరు నిజంగా గెలిస్తే, నిజంగానే ప్రజలు ఓట్లేసి గెలిస్తే రాత్రికి రాత్రి వీవీప్యాట్లు వీవీప్యాట్ స్లిప్పులను ఎందుకు తగలబెట్టేశారు అని చెప్పేసి ప్రజలంతా కూడా మాట్లాడుకుంటున్నారు. దానికి సమాధానం చెప్పాలి సార్. అదేవిధంగా మిర్చి యార్డుకు సంబంధించి కింద పైన అందరూ మీరే, అంటే స్టేట్లోని మీరే, సెంట్రల్లోనూ మీరే, మీరు కేంద్ర మంత్రి కూడా. మరి మీరు అన్ని పదవుల్లో అంత పెద్ద పదవిలో ఉన్నప్పుడు గుంటూరు మిర్చి యార్డ్ అక్కడ రైతులను ఆదుకోవడానికి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం నుంచే ఒక బడ్జెట్ ప్రతి ప్రతిపాదించి ఆ రైతులను ఆదుకోండి. అంటే ప్రభుత్వాల పని ఏంది? ప్రజల్ని, రైతుల్ని, విద్యార్థుల్ని అందరం కూడా ఆదుకోవడమే కదా మీ పని. వాళ్ళ కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకోవడమే కదా ప్రభుత్వాల పని. అవి చేయకుండా ఒక ఆయనేమో ఏదో వ్యవసాయం దశలు వేసుకొని ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు. అధికారం ఇస్తే పరిపాలించండి అయ్యాటంటే ఆయన ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు. మీరేమంటే పదవులను అనుభవిస్తున్నారు బాగా. ప్రజలను ఆదుకోండి, రైతులను ఆదుకోండి, విద్యార్థులను ఆదుకోండి. విద్యార్థులంతా కూడా ట్వీట్లలో రెచ్చిపోతున్నారు, ఫీజు రీయింబర్స్మెంట్, ఫీజు రీయింబర్స్మెంట్ అనేసి. వాటి గురించి ఆలోచన చేయండి. వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటి ఇస్తారా, సున్నా ఇస్తారా, అది ప్రజలు చూసుకుంటారు. మీకెందుకు బాధ? మీకు ఆల్రెడీ ప్రజలు ఇచ్చారు కదా అధికారం, మీరు చేసింది చేయండి సార్. మీరు చేసింది చేయలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి పరామర్శించడం కూడా జరిగింది. అంతేగాని మీరేదో ఈవీఎంల వల్ల గెలిచిపోయి ఇప్పుడేదో ప్రగల్భాలు పలికితే ఎంతవరకు సమంజసం సార్? మీరే చెప్పండి.